వృశ్చిక రాశి వారికి నవంబర్ 24 సోమవారం రోజు అనగా రేపటి రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపు మధ్యాహ్నం 3:45 తర్వాత మీ జీవితంలో కొన్ని సంఘటనలు, అలాగే మీ జీవితంలో రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయదు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇది మీ దిశను మార్చేటువంటి వార్త లేదా ఒక మానసిక ఒత్తిడి తొలగించేటువంటి వార్త, మరి మీలోన కొత్త ఉత్సాహాన్ని నింపేటువంటి వార్త అనే దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి మీరు కనుక వృశ్చిక రాశి వారు దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, మరి సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇది ఎవరిని ఉద్దేశించి కాదండి, ఎవరిని కష్టపెట్టాలి ఎవరిని బాధ పెట్టాలి అని కానీ ఈ వార్త వలన మీ యొక్క జీవితంలో కొన్ని మలుపులు కూడా తిరగబోతున్నాయన్నమాట అనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏ పనైనా ఎన్నిసార్లైనా ఎన్ని నిమిషాలైనా కొన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి ఈ పనిని, అంటే మీ పనులన్నీ పక్కన పెట్టి ఈ వీడియోని ఒక 10 నిమిషాలు చూడడానికి వినడానికి ప్రయత్నం అయితే చేయండి. వీరికి ఏ రంగాల్లో అభివృద్ధికరంగా ఉంటుంది, మధ్యాహ్నం 3:35 45 నిమిషాల తర్వాత ఏ విధమైనటువంటి మంచి వార్తలు వస్తాయి, ఉదాహరణలతో సహా మనం వివరంగా ఇప్పుడు చెప్పబోతున్నాం. కాబట్టి మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మీ జీవితాన్ని మార్చేటువంటి ఒక అత్యంత ముఖ్యమైనటువంటి వార్త ఇది. ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి మీరు ఎవరితోనూ చెప్పకుండా మీ మనస్సులో పెట్టుకున్నదే మరి అదేవిధంగా ఇప్పుడు మీకు దగ్గరగా రాబోతుందన్నమాట. గత రోజులుగా మీరు ఎన్నో అవకాశాలు మీకు కనిపించట్లేదు అంటే గత వారం రోజులుగా కానీ, నెలకు కానీ, 6 నెలల క్రితం కానీ, 2 సంవత్సరాల నుంచి కానీ, అంటే సంవత్సరం నుంచి కానీ మీరు చేసే పనుల్లో ఎందుకో పూర్తి కాలేదనమాట. ఇంకా బిజినెస్లు కానీ ఎన్నో స్ట్రగుల్స్ ఏర్పడడం, బిజినెస్ సరిగ్గా జరగకపోవడం, ఎంత ముందుకు వెళ్ళాలనుకున్నా కూడా అభివృద్ధి అనేది వెనక్కి వెళ్ళిపోవడం, సమస్యలు ఉద్యోగంలో స్లోగా అంటే ప్రోగ్రామ్స్ మరి ఉద్యోగంలో ఏదైనా మీరు ఒక ప్రాజెక్ట్ ఏదైనా అనుకున్నా కూడా ఆ ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళకపోవడం, మా టీం లేనంటే మిమ్మల్ని ఏదో ఒకటి మాట అనడం, అదేవిధంగా కొన్ని సమస్యలు పడడం, శాలరీ అనేది ఇంక్రీజ్ కోసం మీరు ఏదైనా ఒక నూతనమైనటువంటి శుభకార్య రంగంలో మంచికి ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రమే కొన్ని స్ట్రగుల్స్ అనేవి మీకు ఏర్పడుతున్నాయండి. ఫైనాన్షియల్ విషయంలో కూడా అన్ని స్ట్రగుల్స్ మీరు అవుతూ ఉన్నారన్న ప్రతి విషయంలో మరి ఫైనాన్షియల్ విషయాలను మీకు తెలివితేటలు, మీకు ఐడియాలు, మీ ఆలోచనలు ఎన్ని ఉన్నా సరే మీకు డబ్బు లాస్ అవుతూ ఉంటుందన్నమాట. అంటే ఎన్ని పనులు చేసినా ఎన్ని మంచిగా చేయాలనుకున్నా ఏదో ఒక అడ్డంకి అనేది మనకు వస్తూనే ఉంటుంది.
మరి మీరు ఆశించినటువంటి ఫోన్ కాల్ రాలేదని రోజు మిస్ అవుతూ ఉన్నారా? మరి ఇది మీకు మీ యొక్క జాతక రేఖలో ఉండేటువంటి కర్మ కాదు, మీరు తప్పు కూడా చేశారని అంతకన్నా కాదు. ఇది మీ జీవితంలో కేవలం శని ప్రభావం మాత్రమే తాత్కాలికంగా మిమ్మల్ని అడ్డంకులు కలిగిస్తూనే ఉంటుందన్నమాట. మరి అలాంటిది ఈ రోజున 3:35 తర్వాత మీ రాశిలో ఎందుకో ఒక మంచి శుభప్రదమైనటువంటి అవకాశం జరుగుతుంది. నిలిచిపోయిన పనులు ఊహించని విధంగా కదులుతాయి. మరి మాట ఇచ్చిన వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని సంప్రదిస్తారు. అసలు ఊహించని విధంగానే అన్ఎక్స్పెక్టెడ్గా కాల్స్ మీకు తప్పకుండా వస్తాయి. ఆపర్చునిటీస్ అసలు మీరు వద్దన్నా మీ వైపు వచ్చేటువంటి మార్గం ఇది మామూలు ఎనర్జీ కాదు, ఎంతో మీ జీవితంలో మళ్ళీ చలనాన్ని పెంపొందిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి సమయంలోనే పూర్తిగా మీకు ఎప్పటికప్పుడు కూడా రావాల్సింది పనులు కానీ అనుకున్న పనులు కానీ జాగ్రత్తగా ఇబ్బందులు జరుగుతూనే ఉన్నాయి. మరి ఇలాంటి విషయాలు అన్నప్పుడు మనకి నార్మల్గా కొద్దిగా ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ ఇబ్బందులన్నీ అధిగమించుకుంటూనే ఏదైనా సాధించగలుగుతారండి. మరి ముఖ్యంగా మీకు వచ్చేటువంటి వార్త, ముఖ్యమైన వార్త ఏ విధంగా ఉంటుందంటే కనుక, ఉదాహరణకి ఒక బిజినెస్ వార్త అనుకోండి. అంటే ఆ బిజినెస్లో మంచి లాభాలు రావడం, మంచిగా ఎన్నో రోజుల నుంచి మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు మీకు ఒక కొలిక్కి రావడం, అనుకున్న పనులు పూర్తి కావడం, ఊహించినటువంటి ధనం రావడం, ఇలా ఎన్నో రకాలైనటువంటి మీరు కోరికతో ఎదురు చూస్తున్నటువంటి ఒక కస్టమర్, ఒక డీల్, ఒక అప్రూవల్ మీకు దక్కుతుందని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా కొంచెం వెయిట్ చేయండి అని డీల్ చేస్తున్నటువంటి వ్యక్తి మళ్ళీ ఎంతో కాలంగా అవ్వదు, జరగదు అనుకొని మీరు కూడా వదిలేసినటువంటి ఒక పని అది మీకు ఊహించని విధంగానే కరెక్ట్గా ఈ రోజున 3:35 తర్వాత మీకు తప్పకుండా జరుగుతుంది. ఎంతో మంచి శుభవార్తలు అయితే మీరు తప్పకుండా వినబోతున్నారని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని ఊహించని విధంగా ఒక అద్భుతమైనటువంటి రీతిలో కూడా నిలబెడుతున్నటువంటి మార్గాలు కూడా కొద్దిగా బలంగా కనపడుతున్నాయన్నమాట. ఇంకా ఉదాహరణకి ఇంకొకటి ఏంటంటే కనుక ఒక ఉద్యోగపరంగా కూడా మీకు అభివృద్ధికరంగానే నిలబడుతుందని చెప్పుకోవచ్చు. మీరు పంపినటువంటి రెజ్యూమ్కి ఎటువంటి స్పందన రాలేదని మీరు బాధపడుతున్నట్లయితే, ఎన్ని ఉద్యోగాలకు ప్రయత్నం చేసినా ఏ ఉద్యోగం కుదరకపోవడం, రెండోది వచ్చేసి సంతానపరంగా అంటే ఇబ్బంది పడడం, కుటుంబ పరంగా ఎన్నో ఆర్థిక ఇబ్బందులు జరగడం, మీకు ఇబ్బంది జరుగుతున్నటువంటి ఇలాంటి విషయంలో ముఖ్యంగా ఉద్యోగ విషయంలో ఏదైతే మీరు అనుకున్నారో అవన్నీ కూడా మీరు అనుకున్నటువంటి ఉద్యోగ అవకాశం కూడా అనుకోకుండానే వస్తుంది. ఒక మెయిల్ కానీ ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ మీకు కనిపించేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ముఖ్యంగా ఇది ఒక పెట్టుబడి విషయంలో చూస్తే పెట్టిన పెట్టుబడి డబ్బు లేదా ఎవరో ఇచ్చే సలహా, ఆలోచన చేస్తున్నటువంటి అమౌంట్స్ కానీ తిరిగి మరలా అంటే రావాలి అనుకున్నప్పుడు కానీ ఇంకా మీకు కొన్ని మానసిక ఒత్తిళ్ళు జరుగుతూ ఉంటాయన్నమాట.
అలాంటప్పుడు అలాంటివన్నీ కూడా ఈ రోజున మీకు ఎవరైనా మీకు ఆ రావాల్సిన డబ్బు కూడా మీ చేతికి వచ్చేటువంటి అవకాశాలు కూడా బలపడుతూనే ఉన్నాయి. కాబట్టి కొంతకాలంగా అండగా ఉండి ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఇప్పటికీ మీ మాటకి మీ గౌరవించకుండా, మిమ్మల్ని స్పందించకుండా, మీ మీద అభిమానం విశ్వాసం లేకుండా చేసినటువంటి వ్యక్తులు కూడా ఈ రోజున పూర్తిగా మళ్ళీ వాళ్ళు మీ యొక్క లైఫ్లోకి, మీ జీవితంలోకి కూడా తప్పకుండా తిరిగి వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి, బలంగా కూడా కనబడుతున్నాయి. ఎన్ని చేసినా ఎన్ని చూసినా కానీ ఎటు వెళ్ళినా కానీ పూర్తి స్థాయిలో ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉన్నాయి. దానివల్లే మీరు ఊహించని విధంగా కూడా సమస్యలు జరుగుతూ ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇటువంటి సమయంలోనే మీకు తెలియకుండా పూర్తిగా ఇబ్బందులు పడుతున్నారండి. మరి మీరు వేరే వేరే రంగాల్లో కూడా కొన్ని కొన్ని అభివృద్ధుల పరంగా కూడా నిలబడుతూనే ఉంటారనమాట. మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మీ యొక్క డెసిషన్స్ కూడా మంచి షార్ప్గా నిలబడతాయి, మీ మాటల యొక్క విలువ పెరుగుతుంది, అంటే రోజు నిలబడుతుందన్నమాట. మీ మాట్లాడిన మాటలు కొంతమంది పట్టించుకోకపోయినా సరే, మీరు చేసినటువంటి పనులు కొంతమంది ఎగతాళి చేసినా సరే, ఈ రోజున వాటన్నిటిని కూడా మీరు అధిగమించి మళ్ళీ మీ జీవితంలోకి ఒక కొత్త వెలుగులోకి తీసుకొని వచ్చి మళ్ళీ మీరు ఊహించని రంగంలో కూడా దాన్ని అభివృద్ధికరంగా కూడా నిలబెట్టేటువంటి మార్గాలు కూడా బలంగా అయితే కనిపిస్తుంది. మరి మీకు ఎప్పుడైతే కొద్దిగా మాటకు విలువ పెరగకుండా, ఎప్పుడైతే మీ యొక్క ఆలోచనలు కానీ మీ యొక్క ఐడియాలు కానీ మిమ్మల్ని ఇబ్బంది కలిగించి మానసిక ఒత్తిళ్లకు పెట్టేసి మానసికంగా లోతుల్లోకి తోసేసేటువంటి సందర్భాలు కూడా ఉంటాయన్నమాట. ఈ యొక్క రాశి వారికి ఇలాంటి సమయంలోనే మీరు ఎంతో ఆచితూచి అడిగేయాలండి. ఎందుకంటే మరి ఈ ఇంపార్టెంట్ న్యూస్ ఎక్కడి నుండి వస్తుంది, ఈ ఇంపార్టెంట్ న్యూస్ వల్ల మీకు ఏమైనా లాభాలు ఉన్నాయా, లేదా ఏమైనా నష్టం కూడా ఏమైనా వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా ఈ ఇంపార్టెంట్ న్యూస్ అనేది చాలామంది కూడా వారి యొక్క జీవితంలో జరిగేటువంటి కొన్ని మార్పులు ఉద్యోగపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, కొంతమంది ఊహించని కొంతమంది జరగమని ఫిక్స్ అవుతారు కదా. కొంతమందికి ఏంటంటే వారి జీవితంలో మార్పులు, మరి ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే కనుక వారు ఎదురు చూసేటువంటి పరిచయాల ద్వారా కానీ, లేదంటే లేడీస్ అయితే వారు అభిమానించే వ్యక్తి ద్వారా, మగవాళ్ళైతే వాళ్ళు అభిమానించే స్త్రీ ద్వారా రావాలని కొంతమంది అనుకుంటూ ఉంటారు. మరి ఇలాంటిది మీ జీవితంలోకి కొన్ని ముఖ్యమైనటువంటి లాభాలు కూడా కొన్ని ఉన్నాయండి. అంటే నచ్చకపోయినటువంటి పనులు ఒకటేసారి అకస్మాత్తుగా జరిగినటువంటి కొన్ని పనులు కానీ, ఇంకా కొన్ని బలంగా ఉన్నా మీకు దానివల్ల ఇబ్బందులు అయితే ఉంటాయన్నమాట. మరి ఏ చిన్న నష్టం లేదా జాగ్రత్తలు తీసుకోలేకపోతే చాలా నష్టపోతారు. మరి ఆ జాగ్రత్తలు ఏమిటి అంటే ఆ చిన్న నష్టాలు అనేది ఏమిటో కూడా ఇప్పుడు మనం వివరంగా అయితే చెప్తాను. ముఖ్యంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదండి, అంటే కన్ఫ్యూజ్ చేయకూడదు. ముఖ్యంగా 2:30 అంటే ఈ 3 గంటల 35 నిమిషాలు 45 నిమిషాలు పూర్తిగా మీరు ఏదైతే అనుకున్న పనులు, రావాల్సిన పనులు, కొన్ని నష్టాలు ఇబ్బందులు జరిగేటువంటి మార్గాలు కొద్దిగా కనిపిస్తూ అయితే ఉన్నాయన్నమాట. ఏ డిసిషన్స్ తీసుకున్నా సరే వాటిని ఆలోచించకుండా తీసుకోవద్దు. మీకు మంచి శుభవార్త వస్తే ఆఫీస్లో, బిజినెస్లో దగ్గర వాళ్ళతో కొంతమందితో అసహనం కూడా రావచ్చు. ఇలాంటి సమయంలోనే మీ యొక్క ప్లాన్స్ వెంటనే బయట పెట్టకుండా ఉంచండి. కొత్త అవకాశాలు వచ్చినప్పటికీ వర్క్ లోడ్ కూడా పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఇవన్నీ కొద్దిగా తాత్కాలికమే, అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మీ యొక్క భవిష్యత్ మరీ అనుకూలంగా ఉంటుంది. మరి తప్పుగా అర్థం చేసుకునే వ్యక్తులు కూడా ఉంటారు. మీ గ్రోత్ చూసి, మీ సైలెన్స్ని, ఈగోని చూసి అంటే ఏదైనా కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఏదైనా కానీ కొన్ని మనం మీ లైఫ్లోకి ఒక టర్నింగ్ పాయింట్కి దాన్ని సరిగ్గా ఉపయోగిస్తే కనుక కొన్ని నెలల్లో మీకు గోల్డెన్ పీరియడ్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా చూస్తే శని ప్రభావం కూడా తీసుకోవాలి. ముఖ్యంగా శని ప్రభావం తగ్గించడానికి ఇంట్లో పెద్ద పాత్రలో నీళ్లు నింపి పక్కనే ఉన్న చెట్లకు లేదా మొక్కలకు కొంచెం ఆ యొక్క నీళ్ళలో పసుపు వేసి అలాగే 2 మిరియాలు కూడా వేసి ఆ యొక్క నీటిని కొంచెం ఆ చెట్లకు పోయండి. ఇది చేస్తే శని ప్రభావం తప్పకుండా పూర్తిగా తగ్గుతూ ఉంటుంది. తర్వాత కష్టమైన ఏదైనా కూడా కొన్ని పనులు కావాలన్నా కూడా పెద్దవాళ్ళకు సహాయం అనేది మనం చేస్తూ ఉండాలి ఎప్పుడు కూడా. మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వృశ్చిక రాశి వారు తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.